ఒంగూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో క్రైమ్ నెంబర్ నైంటీ ఫైవ్ బై టూ నాట్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ నాట్ ఫోర్ ప్లస్ టూ స్నాచింగ్ కేసు ఇది పద్నాలుగు తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషంలో రంగాపూర్ విలేజ్ లిమిట్స్లో ముగ్గురు వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు ఒక కారులో కారును కారు నెంబర్కి బురద రుద్ది అందులో ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒక ముసలావిడను ఇక్కడ ఉప్పర్ పెళ్ళి ఎలా వెళ్ళాలని అడుగుతూ ఆమెను డైవేటింగ్ చేసి ఆమె మెడలో ఉన్న చేను స్నాచింగ్ చేసుకొని పారిపోయారు ఇటు విషయం వెంబడే వాళ్ళు గట్రా చేయగా మా పోలీస్ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఎంబడే ఎఫ్ఐఆర్ చేసి ఈ కేసుని విత్న్ టూ డేస్లో షార్ట్ పీరియడ్లో చేరించి కార్ నెంబర్ని ఐడెంటిఫై చేసి దొంగలను పట్టుకొని ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది ఈ ఇటు వ్యక్తులు ఈ కోరు తోరుపాల రేనయ్య సన్న వెంకటయ్య ఈయన లింగోటం విలేజ్ అచ్చంపేటకు సంబంధించిన వ్యక్తి తర్వాత వీళ్ళ అమ్మమ్మలు ఊరైన ఇతను మేనబొమ్మ రైతుడు బల్లుల అంజనేయులు సన్న వెంకటయ్య ఇతని ఉప్పునూతుల విలేజు తర్వాత వీళ్ళ ఫ్రెంటే మొగిలి అంజనేయులు సన్న ఆఫ్ రాములు ఉప్పునత్తుల విలేజు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ దొంగతనం ఈ స్నాచింగ్ చేయడం జరిగింది ఇందులో వీళ్ళు ముగ్గురు పట్టుకొని ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది ప్రతి వ్యక్తులని ఇప్పుడు రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ కేసుని అతి తొందరగా చేయిన్ స్టాచింగ్ కేసును అతి తొందరగా ఛేదించినందుకు ఎస్పీ సారు అభినందించడం జరిగినది సో దీని కేసు ఛేదించడానికి మాకు బాగా సహకారం చేసినది సిసి కెమెరాలు అందుకే సీసీ కెమెరాల ప్రాముఖ్యత గురించి మేము రెగ్యులర్గా చెప్తుంటాము ఈ సిసి కెమెరాల వల్లనే మేము ఈ కేసు ఛేదించడం జరిగింది కాబట్టి అందరూ కూడా అన్ని ఊర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరుచున్నాం థ్యాంక్ యూ